ఇంకా చాలామంది ఇస్లాం కేవలం కొద్దిమంది ప్రవక్తల గురించి మాత్రమే మాట్లాడుతుందని పొరపాటుగా నమ్ముతారు. కానీ సత్యం చాలా లోతైనది మరియు మరింత అందమైనది. ప్రపంచంలోని ప్రతి జాతికి, ప్రతి ప్రజలకు మరియు చరిత్ర అంతటా ప్రతి సముదాయానికి మార్గనిర్దేశం చేయడానికి అల్లాహ్ సుమారు ఒకటి రెండు నాలుగు సున్నా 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 మంది ప్రవక్తలను పంపాడని ఇస్లాం బోధిస్తుంది. ఈ విశ్వవ్యాప్త సందేశానికి ఖురాన్ సూరా ఫాతిర్ ఆయత్ ఇరవై నాలుగులో స్పష్టమైన మద్దతు ఉంది. ఖచ్చితంగా మేము నిన్ను సత్యంతో, శుభవార్తను అందించేవాడిగా మరియు హెచ్చరించేవాడిగా పంపాము. మరియు హెచ్చరించేవాడు లేని జాతి ఎప్పుడూ లేదు. మరియు సూరా అన్నహల్ ఆయత్ ముప్పై ఆరులో కూడా మేము ప్రతి సమాజానికి ఒక దూతను పంపాము, మీరు అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి మరియు దుర్మార్గపు వాటికి దూరంగా ఉండండి అని చెప్పడానికి. ఖురాన్లో కేవలం ఇరవై ఐదు మంది ప్రవక్తల పేర్లు మాత్రమే ప్రస్తావించబడినప్పటికీ చాలామంది ప్రవక్తలు పంపబడ్డారని ముస్లింలు నమ్ముతారు, కొందరు తెలిసినవారు మరియు చాలామంది తెలియనివారు. మరియు వారిలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం మరో ప్రవక్త కాదు, ఆయన చివరి ప్రవక్త, ఖాతం అన్నబియిన్, మరియు ఆయనను ఒక తెగకు, ఒక ప్రాంతానికి మాత్రమే కాకుండా మొత్తం మానవాళికి కరుణ మరియు మార్గదర్శకత్వం వహించడానికి పంపారు. ఖురాన్ సూరా అలంబియా ఆయత్ ఒకటి సున్నా ఏడులో మేము నిన్ను సమస్త లోకాలకు కారుణ్యంగానే పంపాము. కాబట్టి తౌహీద్, అల్లాహ్ ఏకత్వం సందేశం ప్రతి యుగంలోనూ ఒకే విధంగా ఉన్నప్పటికీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సందేశాన్ని అన్ని ప్రజల కోసం, అన్ని కాలాలకు పూర్తి చేయడానికి మరియు పరిపూర్ణం చేయడానికి వచ్చారు.